Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కామారెడ్డి జిల్లా,నిజామాబాద్ జిల్లా, నిర్మల్ జిల్లాలో ద్విచక్ర వాహనాల దొంగతనాలకు పాల్పడ్డ నిజాంపూర్ శశాంక్, ఎరుగట్ల సందీప్, షేక్ అహ్మద్ను అరెస్ట్ చేసి రిమాండ్ తరలించినట్లు కామారెడ్డి జిల్లా ఎస్పీ సింధు శర్మ తెలిపారు. కామారెడ్డి జిల్లా కేంద్రంలోని నిజాం సాగర్ చౌరస్తాలో సిఐ చంద్రశేఖర్ రెడ్డి వారి సిబ్బంది వాహనాలతో తనిఖీలు చేస్తుండగా అనుమానాస్పదంగా ఉన్న ముగ్గురిని విచారించగా నేరాన్ని అంగీకరించినట్లు ఎస్పీ తెలిపారు. వారి వద్ద నుండి 40 లక్షల విలువ గల 29 ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడైంది. నేరస్తులపై కామారెడ్డి, నిజామాబాద్, నిర్మల్ జిల్లాలో కేసులు నమోదైనట్లుగా తెలిపారు. ఈ కేసులను అతి తక్కువ సమయంలో చాకచక్యంగా వ్యవహరించి ఛేదించిన పట్టణ సిఐ చంద్రశేఖర్ రెడ్డి, సిసిఎస్ఐ మల్లేష్ గౌడ్, శ్రీనివాస్, ఎస్ఐలు ఉస్మాన్, శ్రీరామ్, సిబ్బంది రాజేశ్వర్, సురేందర్, సదయ్య, కిషన్, గణపతి, శ్రవణ్, రాజేందర్, కరుణాకర్, రాజు, విశ్వనాథ్, రమేష్, నరేష్, భాస్కర్, రవి, నవీనలను జిల్లా ఎస్పీ అభినందించారు.
ఒకటి హోండా యాక్టివా, ఒకటి Glamour and one HF Deluxe, one Splendor and one TVS Star City. So total 29 vehicles మనం we are involved in theft of these 29 bikes. So from our side, our request is if anybody has lost their vehicles etc., immediate గా రిపోర్ట్ చేయండి. అండ్ ఇంకొక రెండు general things I want to tell on this occasion. ఇప్పుడు మనము వెహికల్ చెకింగ్ అది ఇంక్రీజ్ చేస్తున్నాం. I think new year అప్పుడు కూడా we had discussed this issue in our press meet. Irregular number plates తోటి చాలా బైక్స్ తిరుగుతున్నాయి.
So అంటే ఒక నంబర్ కొంచెం కవర్ చేయడము, ఇర్రెగ్యులర్ నంబర్ ప్లేట్స్ తోటి తిరగడము. సో ఇప్పుడు మనము ఎంత డ్రైవ్ పెట్టించి సీసీటీవీస్ ఇన్స్టాల్ చేయించినా కూడా మనకి నంబర్ కనిపించదు. అండ్ కనిపించిన నంబర్ will be wrong. మనం ఆ నంబర్ చూస్తే ఆ నంబర్కి ఆ బైక్కి సంబంధం ఉండదు. Some number we will be having. And CCTVs install చేసిన దగ్గర కూడా my request is maintenance contract ఉంటుంది, ఏఎంసీ అంటే కమ్యూనిటీ అందరూ ముందుకు వచ్చి పెట్టడం జరుగుతుంది. That is a very something we should appreciate. కానీ రిపేర్స్ అన్నవి for all electronic devices, that too బయట ఉండే వాటికి it is a common thing. So switches అవి పోతూ ఉంటాయి, విండ్కి కోతులు, వైర్స్ చాలా ఉంటాయి. సో మనం కెమెరాస్ అవి పెట్టించినప్పుడు ఏఎంసీ అంటారు, యాన్యువల్ మెయింటెనెన్స్ కాంట్రాక్ట్. ఈ మధ్య కొత్తగా పెడుతున్న వాటి అన్నిటికీ ఏఎంసీ తోటి పెట్టిస్తున్నారు. రెండు, I request people who buy these vehicles, కాగితం ప్రాపర్టీ ట్రాన్స్ఫర్ చేసుకోకుండా కొంటున్నారు. ఇన్ఫార్మల్లీ బైక్స్ అన్నవి పర్చేస్ చేయడం జరుగుతుంది. సో ఒక్కొక్క బైక్ 3-4 చేతులు మారుతూ ఉంది, బట్ పేరు అన్నది ఫస్ట్ ఎవరి దగ్గర ఉందో వాళ్ళ పేరు మీదే ఉంటుంది. అండ్ నెక్స్ట్ వాళ్ళు ఇర్రెగ్యులర్ నెంబర్ ప్లేట్ పెట్టి వాడడము, లేదంటే వాళ్ళు ఇంకెవరికైనా అమ్మడము, అది థెఫ్ట్ అవ్వడము, ఆర్ వీటి మీద ఇంపోజ్ చేస్తున్న చలాన్స్ ఆ ఫస్ట్ పర్సన్ అడ్రస్కే వెళ్తూ ఉండడము. So lot of issues crop up with this. So I take this occasion to place on record my appreciation for SHO Kamareddy Town, Chandrasekhar Reddy, CCS Inspector, previous CCS Inspector Mallesh and current CCS Inspector Srinivas, and SI Susman Sriram, and our personnel Rajeshwar, Surender, Saeed, Kishan, Ganapati, Shravan, Rajender, Karnakar, Raju, Vishwanath, Ramesh, Naresh, Bhaskar, Ravi, Naveen, and also SDPO Kamareddy and our additional SP Garu, who have taken.